ఈరోజు 22వ తారీఖు 6వ నెల 2025 ఉదయం 10 గంటలు అవుతుంది. సుంకేసుల గ్రామానికి వచ్చాము. నేను చిన్న ఈ సుంకేసుల గ్రామంలో రైతులను కలవడం జరిగింది. సుంకేసుల గ్రామం రైతులు, జలకనూరు గ్రామం రైతులు ఆ చెరువు నీళ్ళ కోసం గొడవలు నడుస్తున్న విషయం ప్రజలందరికీ తెలుసు. ఆ విషయం నాకు కానీ తెలిసింది. తెలిసి వచ్చి సుంకేసుల గ్రామం రైతులను ఇక్కడ కొందరు ప్రజలను కలవడం జరిగింది. అయ్యా, ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ పెద్ద సంస్థ, మా అన్న ఉన్నాడు. గొడవలు పెంచుకోకుండా ఏదన్నా అంటే మా అన్నకాడికి మేము తీసుకెళ్తాం ఈ సమస్యను, మీరు వస్తే అని ఇక్కడ రైతులకు చెప్పడం జరిగింది. ఏ గొడవ సమస్య పెద్దగా కాకుండా ఇక్కడ దానికోసం వచ్చాము. ఇక్కడ పేదవాళ్లకు ఏదన్నా సమస్య గొడవలు పెద్దగా అయి ప్రాణహాని కానీ జైలు గొడవలు కాకుండా మాటల రూపకంగా చట్టబద్ధంగా ఇక్కడ సమస్య జరగాలని తెగిపోవాలని కోరుకుంటా ఉన్నాను. ఈ సమస్యను అవసరమైతే మా అందకృష్ణ అన్న కాడికి ఎమ్మార్పీఎస్ లీడర్లు అన్నోళ్ళు ఉన్నారు, మద్దతు ఇస్తారు పోయి అడిగితే అని చెప్పి ఇక్కడ రైతులకు చెప్పడం జరిగింది. ఈ సమస్య పైన అందరూ ఆలోచన చేయాల్సిందే కోరుతాను. అందరికీ వందనములు. నా పేరు భూమా వాడాల సీను. నా సెల్ నెంబర్ 9305635539. అందరికీ వందనములు.